జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ మార్కాపురం వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో లక్కీ షాపింగ్ మాల్ వారి సహకారంతో సంక్రాంతి సంబరాలు సందర్భంగా స్థానిక గాంధీ బజార్లో ముగ్గుల పోటీలు నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గాజులపల్లి ప్రసాద్, సెక్రటరీ పాదర్తి హరిబాబు, ట్రెజరర్ సూర్య శ్రీకాంత్ గారు నిర్వహించటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గవర్నర్ గంగిశెట్టి కిరణ్ కుమార్ గారు, ఇంటర్నేషనల్ మల్టిపుల్ వైస్ ప్రెసిడెంట్ సూర్య ఉమాదేవి గారు, vice governor Surya Surendra, regional chairperson Narayana Venkateswarlu, regional secretary Surya Keshava, international programme coordinator Vemula Pichirao, Paluvadi Anand Kumar, Vasavi club తదితర సీనియర్ నాయకులు తటవర్తి శ్రీనివాసరావు, దోగిపర్తి బాబు, పాలువాది శ్రీనివాస్, సముద్రాల రమేష్, గార్లపాటి రామకృష్ణ, సూర్య రామకృష్ణ తదితరులు వాసవియన్లు విచ్చేశారు. ఈ ముగ్గుల పోటీలకు న్యాయ నిర్ణేతలుగా పాలువాది లక్ష్మి, సూర్య ఉమాదేవి, దోగిపర్తి రాధ వ్యవహరించటం జరిగింది. పోటీలలో గెలుచుకున్న మొదటి మూడు బహుమతులు లక్కీ షాపింగ్ మాల్ వారు చీరలను బహుకరించారు. పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా వాసవి క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు బహుమతి అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకున్నారు. జై వాసవి, జై జై వాసవి.